మహనీయుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ దేశానికి అందించిన సేవలు చిరస్మరణీయం. హనుమకొండలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహ ఏర్పాటుకు కృషి చేస్తా. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. హనుమకొండ మహనీయుడు, దేశ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ దేశానికి అందించిన సేవలు చిరస్మరణీయమని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. శనివారం హనుమకొండ అంబేద్కర్ భవన్లో స్వాతంత్ర సమరయోధులు, భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాన్ని హనుమకొండ జిల్లా షెడ్యూల్డ్ కులంల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు.
అలాంటి మహనీయుల కోసం మన రాబోయే తరాలకు చెప్పవలసిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది.
ఎన్నో చేసిన పోరాటాలని ఇవాళ ఆ మార్పు వచ్చింది, హక్కుతోటి కొట్లాడుతున్నాము అని అంటే వారు ఇచ్చిన సూచనలు మార్గదర్శకాలతోటే ఇవాళ వ్యవస్థ నడుస్తున్నది. ఇవాళ ఇవాళ చూడండి రాజ్యాంగాన్ని, ప్రపంచ దేశాలే మన రాజ్యాంగాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని నడుస్తున్నటువంటి మార్గాలు ఆ రోజులల్లో ఇవాళంటే లేటెస్ట్గా వచ్చినాయి. కానీ ఆ రోజులలో వారు నిజంగా వారి జీవితాలను త్యాగం చేసినటువంటి సేవని మర్చిపోరాకుండా మనం భవిష్యత్ తరాలకు అందించుకుంటే వాళ్ళ బాధ్యత వీళ్ళని స్మరించుకుంటూ.
పెద్దమ్మగడ్డ పరిసర ప్రాంతాల్లో కొంతమంది ఆత్మీయ నివాళులర్పిస్తున్నారు. నూట పద్దెనిమిదవ జయంతి.
మరోసారి సామాజిక ఉద్యమ.
స్థాయిలో ఉన్నటువంటి అధికారులకు కూడా.
ఉప ప్రధాని దాకా ఒక దళిత నాయకుడు ఎదిగిండు అంటే ఎంతో శ్రమపడి, ఎంతో కష్టపడి అంచెలంచెలుగా నలభై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి రాజకీయ అగ్రవర్ణాల రాజకీయాలతోని ఎంతో పోరాటం చేస్తేనే తప్ప ఆ స్థాయి దాకా రాలేదని కూడా మనం అందరం భావించాలి.
యావత్ బహుజనులకు ఏప్రిల్ మాసం ఏప్రిల్ ఐదో తారీఖు, ఏప్రిల్ పదకొండో తారీఖు, ఏప్రిల్ పద్నాలుగో తారీఖు, మరి ముఖ్యంగా ట్వంటీ సిక్స్త్ జనవరి మాకు పెద్ద పండుగ.
చేస్తే వాళ్ళందరూ ఒక ఈ.
ఈరోజు మనము ఒక చాలా ఇంపార్టెంట్ పర్సనాలిటీ మన హిస్టరీలో అండ్ ఈరోజు మన డే టు డే లైఫ్లో కూడా మనము ప్రతి రోజు వర్క్ చేస్తున్నప్పుడు తలుచుకునే ఒక వ్యక్తిని మనము గుర్తు చేసుకుంటున్నాము. బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి ఒక డెప్యూటీ ప్రైమ్ మినిస్టర్ స్థాయికి ఎదిగారు అంటే ఆయన చేసిన కృషి, ఆయన ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొని ఆ ఛాలెంజెస్ అన్నీ కూడా చాలా కాన్ఫిడెన్స్తో, చాలా హార్డ్ వర్క్తో ముందుకు వెళ్ళారు. సో ఆయన లైఫ్లోనే ఒక మెసేజ్ ప్రతి స్టూడెంట్కి, ప్రతి ఎంప్లాయీకి కూడా ఉంటుంది అని భావిస్తున్నాను. ఇక్కడ ఉన్న చాలామంది స్టూడెంట్స్ మన హాస్టల్స్లో ఉన్న స్టూడెంట్స్, గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజెస్లో ఉన్న స్టూడెంట్స్ చాలా బ్రైట్గా ఉంటారు, ఇంటెలిజెంట్గా ఉంటారు.
రోజు మన జగజీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ మేడం మేడం గారికి మరియు అడిషనల్ కలెక్టర్ గారికి మరియు వేదికను అలంకరించిన డివిఎంసి మెంబర్స్ అండ్ అందరూ ఆర్గనైజేషన్ మెంబర్స్కి అందరికీ thank you, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
नामे जागे तव शुभ आशीष मा जय हे जय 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 हे भारत माता की।
జై.